జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము పంతొమ్మిదవ శ్లోకము. మూఢగ్రాహేణ ఆత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్య ఉత్సాదనార్థం వా తత్తామసం ఉదాహృతం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, మొండి పట్టుదలతో అవివేకముతో తమని తాము హింసించుకుంటూ ఇతరులకు దుఃఖాన్ని కలిగించాలని కోరుకుంటూ ఇతరులను నాశనము చేయటం కోసమని ఆచరించేటటువంటి తపస్సు తామసిక తపస్సు అవుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు చేసేది తపస్సే అయినా ఇతరులకు కీడును కలిగించటం కోసము చేస్తే ఆ తపస్సుని తామసిక తపస్సు అంటారు అంటూ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఇతరులకు కీడు కలగాలనే కోరికతో పూజలు చేస్తే అది మనకే ముందర కీడును కలిగిస్తుంది అన్న నిజాన్ని సంతతము జ్ఞాపకం పెట్టుకుంటూ అందరూ బాగుండాలనేటటువంటి లోక కళ్యాణకాంక్షతో మన జీవనాన్ని కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మూఢగ్రాహేనాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్య ఉత్సాదనార్థం వా తత్తామసముదాహృతం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరమశివుడు పార్వతీదేవితో, ఓ భవానీ, ఇతరులకు ఉపకారము చేస్తే శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడవుతాడు. ఆ భగవానుడు ప్రసన్నుడవుతే సకల జీవులు ఆనందంగా ఉంటారు. అప్పుడు నేను కూడా ఆనందంగా ఉంటాను. అందుకని ఈ దేవతలను సకల జీవులను కాపాడటము కోసమని నేను ఈ విషాన్ని పానము చేస్తా, త్రాగేస్తా అని అనగానే పార్వతీదేవి ఆ పరమశివుడి యొక్క సామర్థ్యాన్ని ప్రభావజ్ఞ అన్వమోదత. ఆ పరమశివుడు మృంగెడువాడు విభుండని మృంగెడిదియు గరళమణియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళసూత్రంబు.
మది నమ్మినదో. ఆ పరమశివుని యొక్క సామర్థ్యాన్ని తెలిసినటువంటి సాధ్వీమణి కనుక ఆ భవానీదేవి పరమశివుడికి ఆ విషాన్ని మృంగటం కోసమని ఆమోదాన్ని తెలిపింది. అప్పుడు వెంటనే ఇక పరమశివుడు లోకానికి హితకరమైనటువంటి కార్యములు చేసే ఆసక్తి కలిగినటువంటి ఆ పరమశివుడు వెంటనే తతః కరతలీకృత్య అభక్షయత్ మహాదేవ కృపయా భూతభావన. అప్పుడు ఆ పరమశివుడు ఆ విషాన్నంతటిని కూడా మృంగేశాడు. అంతటా వ్యాపించినటువంటి ఆ విషాన్నంతటినీ దోసిల్లోకి అరచేతిలోనికి తీసుకొని ఆ పరమశివుడు త్రాగేశాడు. అయితే ఆ క్షీరసాగర మథనము నుండి వచ్చినటువంటి ఆ విషము తన ప్రభావముతోని శివుని కంఠము పైన నీలిమచ్చను కలిగించింది. అయినా సరే నీలం తచ్చ సాధోహ విభూషణం, అది పరమశివునికి ఆభరణముగా ప్రకాశిస్తోంది. పరమశివుడు అంతటా వ్యాపించినటువంటి ఆ హాలాహలాన్ని అంతటిని, మొత్తమంత విషాన్నంతటిని కూడా తన శక్తితోని ఒక చోటకు చేర్చి తన అరచేతిలో పట్టేంతగా చేసి అరచేతిలో పెట్టుకొని దానిని అంతటిని కూడా ఒక్కసారిగా భక్షించాడు. హరుడు గలమునందు హాలాహలము వెట్ట గప్పు కలిగి తొడవు కరణి నొప్పే సాధురక్షణంబు సజ్జనులకు నిన్న భూషణంబుగాదే భూవరేంద్ర. ఆ రకముగా పరమశివుడు త్రాగినటువంటి ఆ విషము వలన పరమశివుని కంఠము మీద వచ్చినటువంటి నీలి మచ్చ ఆ స్వామికి ఒక భూషణముగా ప్రకాశిస్తోంది, ఒక ఆభరణముగా ప్రకాశిస్తోంది. అంతేకాదు, మహానుభావులందరికీ కూడా ఇతరులకు ఉపకారము చేసేటటువంటిదే వారికి భూషణము అంటూ పరీక్షిన్నరేంద్రుడికి శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః.
కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. మూఢగ్రాహేనాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్య ఉత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. మూఢగ్రాహేనాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్య ఉత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.